Hi friends, welcome back to my channel Hinduja Diaries. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి మార్నింగ్ రొటీన్ అండి. మార్నింగ్ ఇప్పుడు టైం అయితే 7 అయిందనమాట. మా బాబుకి అయితే 7:45 కల్లా అయితే బస్సు వస్తుందండి. హాఫ్ డే స్కూల్స్ కదా, కొంచెం ఎర్లీగా అయితే వస్తుంది బస్సు. నేను ఇప్పుడు వాడి కోసం అయితే దోశ అనేది వేస్తున్నానండి బ్రేక్ఫాస్ట్ కింద. నేను రీసెంట్గా dosa idli batter short video అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా వాచ్ చేయకపోతే ఆ వీడియో కనుక వాచ్ చేసి అయితే వ్లాగ్లోకి రండి. ఇంకోండి వాడికి అయితే టిఫిన్ అయితే వేసేస్తున్నాను. దోశ అయితే పర్ఫెక్ట్గా సూపర్గా ఎమ్మీగా అయితే వచ్చేసింది. చాలా క్రిస్పీగా వచ్చిందనమాట దోశ. నేను చెప్పినట్టు ఇలా కనుక వేశారంటే పర్ఫెక్ట్ దోశ మీ సొంతం అనమాట. రెస్టారెంట్లో కూడా నచ్చదండి, ఏ హోటల్స్లోనూ టిఫిన్ సెంటర్స్లోనూ మీకు దోశ ఇంట్లో ఈ విధంగా కనుక వేసుకుంటే మీరే చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే వస్తుందో. దోశ అయితే వేసేసి వాడికైతే ఇచ్చేస్తున్నాను. ఇంకో దోశ కూడా వేస్తున్నాను అనమాట. మా చిన్న బాబు కూడా లేసిపోతాడు, వాడికి కూడా వేసేసి రెడీగా ఉంచితే లెగవంగానే వాడికి బ్రష్ చేసేసి పెట్టేయచ్చు అని చెప్పి వేస్తున్నాను అనమాట. నేనైతే నాకు కొంచెం హడావిడిగా తొందరలో తిప్పేసా, కానీ ఇంకొంచెం రోస్ట్ చేస్తే చాలా బాగుండేది దోశ. నా టోపీ దోశలాగా అయితే ట్రై చేశాను అనమాట ఇక్కడ నేనైతే. ఇంకొంచెం క్రిస్పీగా ఫ్రై అయ్యి ఉంటే ఇంకా పర్ఫెక్ట్ టోపీ అయితే వచ్చి ఉండేది, బట్ మేనేజ్ చేసేసాను అనమాట. దోశ అయితే చాలా బాగానే వచ్చింది టోపీ దోశ. వాడికి కూడా ఎంజాయ్ చేశాడనమాట దోశ చూస్తే. మా అబ్బాయికి అయితే టిఫిన్ అయితే పెట్టేస్తున్నానండి, బస్ టైం అయిపోతుంది కదా. వాడిని తినమంటే నువ్వే పెట్టు అన్నాడు. వీళ్ళు స్కూల్లో ఎలా తింటారో తెలియదు కానీ ఇంట్లో మాత్రం మనం పెడితే కానీ తినరు పిల్లలు. తర్వాత అయితే వాడైతే కిందకి వెళ్ళిపోతున్నాడు అనమాట. లంచ్ కూడా అంతే అండి. ఇంట్లో నేను కలిపి ఇచ్చాను అనుకోండి సరిగ్గా తిన్నే తినరు, 2 ముద్దలు తినేసి నాకు చాలా అంటారు. అదే మనం పెడితే కడుపు నిండా తింటారనమాట. కానీ అలా నా చేతితో పెడితే మళ్ళీ నాకు కూడా సాటిస్ఫాక్షను. వాడినైతే స్కూల్కి పంపించేశాక మేము కూడా ఫ్రెష్ అయిపోయి మేము టిఫిన్ తినేసిన తర్వాత లంచ్ ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాను. ఇవాళ వచ్చేసరికి బిర్యానీ అనమాట. బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం అయితే నేను ఇప్పుడు మసాలా అనేది గ్రైండ్ చేసుకుంటున్నాను. బిర్యానీ రెసిపీ అనేది నేను పూర్తిగా అయితే ఏమీ షూట్ చేయలేదండి. తర్వాత ఎప్పుడైనా షార్ట్ వీడియోలో నీట్గా అయితే షేర్ చేసుకుంటాను. నేను వచ్చేసరికి సోయా బిర్యానీ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఆ బిర్యానీలో స్పెషాలిటీ మసాలా అనమాట. హోమ్ మేడ్ బిర్యానీ మసాలానే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈసారి ఎవరికైనా కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేనైతే ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇంకోండి నేనైతే ఫస్ట్ మీల్ మేకర్ని బాయిల్ చేసుకుంటున్నాను. కొంచెం హాట్ వాటర్లో వేస్తే మీల్ మేకర్ ఫ్లఫీగా బాగుంటుంది అనమాట. తర్వాత బిర్యానీలో వేసినప్పుడు ఫ్లేవర్స్ అన్నీ పట్టి ఫస్ట్ వాటర్ బాగా హీట్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సిన మీల్ మేకర్ వేసుకొని ఒక్క 5 మినిట్స్ అంటే చాలండి, అంతకన్నా వేస్తే బజ్జి బజ్జి అయిపోతాయి. స్ట్రెయిన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నా. తర్వాత రైస్ కూడా కడిగేసాను అనమాట. వెజిటేబుల్స్ తరిగేలోపు రైస్ అనేది వాష్ చేసుకొని ఉంటే సరిపోతుంది కదా. తర్వాత అయితే రైతా కూడా ప్రిపేర్ చేసా. ఆనియన్, క్యారెట్, కొత్తిమీర. ఇంకోండి సిజర్ అనేది హ్యాండీగా పెట్టుకుంటే ఇలాగా సన్నగా చాప్ చేసుకోవడానికి చాలా బాగా పనికొస్తుంది. కొత్తిమీర అలాంటిది ఒక పచ్చిమిర్చి వేయాలన్నా ఏమన్నా హ్యాండీగా ఉంటుంది అనమాట. ఈ ఆర్గనైజర్ చూసారంటే నేను ఈ ఆర్గనైజర్లో కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఉంటే అల్లము, 2 నిమ్మకాయలు అయితే అలా పెట్టేసుకుంటాను. టక్కన అది తీసేసుకొని తాలింపులో కావాలంటే వేసేసుకొని మళ్ళీ బాక్స్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇంకోండి రైతా చేసాం కదా, ఈవినింగ్ కోసం కర్డ్ కోసం అయితే పాలు అనేది తోడు పెట్టేస్తున్నాను. చిన్న ఎండుమిరపకాయ వేస్తే పాలు టేస్టీగా ఉంటాయన్నమాట. తర్వాత పెరుగు తోడుకున్నాక మేమైతే లంచ్ చేసి కాసేపు అయితే అలా రిలాక్స్ అవుతున్నాం. మీకు ఇప్పుడు ఒక అన్బాక్సింగ్ వీడియో అయితే చూపిస్తానండి. నా దగ్గర ఓవెన్ ఉంది కదా, ఓవెన్లోకి హీట్ చేసుకోవడానికైనా దేనికైనా గ్లాస్ బౌల్స్ అయితే లేవన్నమాట. ఓవెన్ సేఫ్ బౌల్స్ అయితే కావాలి కదా, మళ్ళీ కేక్ బ్యాటర్ మిక్సింగ్ కోసం దానికోసం అని చెప్పి నేను బౌల్ సెట్ అయితే ఒకటి అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఆఫర్ ఉంటే ఎంత పడిందనే ప్రైస్ అయితే గుర్తులేదు. ఇంకోండి సెట్ ఆఫ్ 3 బౌల్స్ అనమాట. కేక్ మిక్సింగ్కి అదన్నిటికీ బాగుంటుంది కదా, యూజ్ అవుతుందని. ఇంకోండి ఇదైతే ఈవినింగ్ వీళ్ళైతే ఫుల్గా ప్లే చేసి వచ్చాక వాళ్ళకైతే బాత్ చేంజ్ చేసి డ్రెస్ అయితే వేసేసి ట్యూషన్కి అయితే రెడీ చేశాను. ఇంకా ట్యూషన్ టైం ఉందని చెప్పి ప్లే అయితే చేస్తున్నారనమాట. ఒక నిమిషం ప్లే చేస్తారు, ఒక నిమిషం కొట్టుకుంటారు, అందరికీ తెలిసిన విషయమే కదా. ఇప్పుడైతే ప్రస్తుతానికి మూడ్ చాలా బాగుందన్నమాట. ఎందుకంటే వాళ్ళు కొత్త నైట్ డ్రెస్సెస్ వేసుకున్నారు, సమ్మర్ నైట్ డ్రెస్సెస్, అందుకనే హ్యాపీగా అయితే ఉన్నారు. తర్వాత అయితే వాళ్ళకి స్నాక్స్ పెట్టేసి ట్యూషన్కి అయితే పంపించేస్తున్నానండి. That's it అండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సీ you అండి.